Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine eighty nine episode తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ చాలా సంబరపడిపోతూ, నీకు తెలుసా ప్రసాద్, నీవు నాకు ఎంత మేలు చేకూర్చావో, నీవు ఇప్పుడు చేసిన పని ద్వారా ఆ యొక్క పిల్లలు తల్లిదండ్రులు అందరూ నీ చేతుల్లో ఇరుక్కున్నారు. దానికి వాళ్ళు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన రోజు వచ్చి పడుతుంది. వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఇరుక్కున్న పరిస్థితిని తెలుసుకోగలుగుతారో ఆ రోజున ఆ బైరాగిని ఖచ్చితంగా తప్పుపడతారు. ఎందుకంటే మీరు ముందుగానే మాకు విషయాన్ని తెలియపరచలేదు అని చెప్పి ఆ బైరాగితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సహాయం చేయలేదు, మాకు ఈ విషయాలన్నీ తెలియపరచలేదని అతన్ని ప్రశ్నిస్తారు. ఖచ్చితంగా ఆ రోజున వారి మధ్య వాగ్వాదం అనేది నెలకొంటుంది. ఆ యొక్క ఫకీర్ మీద ఉన్న నమ్మకం, విశ్వాసం అన్నీ వీళ్ళకి నెమ్మది నెమ్మదిగా పూర్తిగా దూరం అవుతాయి. దానితో పరిస్థితులు నాకు అనుకూలంగా వస్తాయి. నేను దాన్ని సానుకూలంగా మార్చుకుంటాను. నేను అదే అదునుగా మలుచుకొని వాళ్ళ అందరి మధ్య చిచ్చు పెట్టి ఆ తర్వాత బైరాగిని వాళ్ళకి దూరం చేసి శాశ్వతంగా ఈ షిరిడీ గ్రామం నుండి ఆ బైరాగిని బయటికి గెంటి వేస్తాను. అందరి అవమానాలతో అతను ఈ షిరిడీ గ్రామానికి శాశ్వతంగా దూరం అయిపోతాడు. ఇక ఈ షిరిడీ గ్రామంలో నాకంటూ ఎవ్వరూ ఎదురు ఉండరు. ఇక నేను చెప్పిందే జరుగుతుంది. మొత్తం నా చేతి గుప్పెట్లోకి వస్తుంది. హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు. మరుసటి రోజు ఉదయం శ్రీపతిని తీసుకొని తల్లి షిరిడీ గ్రామం చేరుకుంటుంది. ఇంతలో అలా అతను ఏదో ఆలోచిస్తున్నట్టుగా కనిపించడంతో వెంటనే తల్లి, శ్రీపతి రా, దిగు, మనం రావాల్సిన ప్రదేశానికి చేరుకున్నాము అని అలా పిలవగా వెంటనే అతను తన దగ్గర ఉన్న సంచుల్ని అలా తీసుకునే ప్రయత్నంలో నిమగ్నమవుతాడు. అంతకుముందు సక్కు ఏదైతే పొరపాట్లు చేసిందో అదేవిధంగా కుమారుడు కూడా చేస్తూ ఉండడంతో వెంటనే తల్లి, అయ్యో భగవంతుడా, కోడల విషయంలో మేము పొరపాటు ఏదైతే చేశామో దాని కారణంగానే నా కుమారుడికి కూడా ఇదే గతి పట్టిందా? ఒకవేళ మేము అలా చేసి ఉండడం వల్లనే నా కుమారుడికి ఇటువంటి అన్యాయం జరుగుతుందా? దానికే భగవంతుడు మమ్మల్ని ఈ విధంగా శిక్షకి గురి చేస్తున్నాడా అని బాధపడిపోతూ, చూడు ఇదిగో నేను చెయ్యందిస్తాను దిగు అని అలా ఆమె పిలవగా వెంటనే శ్రీపతికి తల్లి రూపంలో భార్య కనిపిస్తూ, చూడు నీ కారణంగానే నేను మరణించాను, ఇక నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నేను నాతో పాటు నిన్ను తీసుకొని వెళ్తాను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి అలా ఆమె మాటలు వినిపిస్తాయి. అతను కంగారు పడిపోతూ, వద్దు, నన్నేం చేయవద్దు అని చెప్పి కంగారు కంగారుగా అక్కడి నుంచి బండి దిగి అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోతాడు.
తల్లి ఆగు శ్రీపతి, ఏమీ కాలేదు, నేను నీ తల్లిని, నీవు ఎందుకు ఆందోళన పడుతున్నావు అని చెప్పి అలా అతని వెనకాలే పరిగెడుతూ వెళ్తుంది. వీరి యొక్క సంభాషణని ఆ పక్కనే నీరు తాగుతూ ఉన్న సాయి గమనిస్తారు. వెనకాలే అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు తల్లి అనసూయ సక్కు ఇద్దరు సంతకి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడికి తండ్రి చేరుకొని ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని అడగ్గా వెంటనే ఆ అమ్మాయి కూరగాయలు ఇంకా ఇతర సామాను తీసుకురావడానికి సంతకి వెళ్తున్నాం నాన్నగారు అని అంటారు. వెంటనే అతను, చూడు అల్లుడు గారు అలాగే మీ అత్తయ్య ఇద్దరు వచ్చారు కాబట్టి నీవు వెళ్ళి వాళ్ళని ఆహ్వానించు, నేను వెళ్ళి వారికి కావాల్సిన కూరగాయలు అలాగే ఇక ఏమైనా తీపి పదార్థాలు తీసుకొని ఇంటికి వస్తాను, ఇలా ఇవ్వు అని చెప్పి తర్వాత భార్యని నీవు కూడా అమ్మాయితో పాటు వెళ్ళు అనగా వెంటనే ఆమె నేనా అని అంటుంది. ఇంతలో భర్త హా నీవే వెళ్ళు, సమయం వృధా చేయవద్దు అని చెప్పి అలా ఆమెను కూడా పంపిస్తారు. వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేపు శ్రీపతి తన భార్య నిజంగానే చనిపోయిందనుకొని ఆత్మరూపంలో వచ్చి తనని పీడిస్తుందని అభిప్రాయపడుతూ నన్నేమీ చేయవద్దు, నన్ను కాపాడండి, రక్షించండి అని పరిగెడుతూ నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో మధ్యలో ఈమె సక్కు కనిపించి నేను నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, రా, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను అన్నట్టుగా మాటలు వినిపిస్తాయి. వెంటనే అతను వెనక్కి పరిగెత్తి మరలా మరో గల్లీలోనికి వెళ్ళగా మరలా ఆమె యొక్క దేహం అలా రూపరూపంలో కనిపించడంతో అతను కంగారు పడుతూ ఆమె నుండి అలా తప్పించుకొని పరిగెడుతూ పరిగెడుతూ చాలా దూరం అతను కంగారుగా పరిగెడుతూనే ఉంటాడు. అతను పరిగెత్తడాన్ని చూస్తున్న తల్లి ఆందోళన పడుతూ శ్రీపతి నాయన ఆగు అంటూ అతన్ని వెంబడిస్తూ వెళ్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళేసరికి అనుకోకుండా అక్కడ కర్రలు ఉంటాయి. ఆ కర్రల్ని తట్టుకొని ఆ పక్కనే ఉన్న ఆ యొక్క గొడ్డల మీద పడబోతారు. అదే సమయానికి అలా సక్కు చేరుకొని తన యొక్క భర్త తల అలా గొడ్డలికి తాకకుండా చెయ్యి అడ్డుపెట్టి జాగ్రత్తగా కాపాడుకుంటుంది. వెంటనే శ్రీపతి కంగారు పడిపోతూ నీవు నన్నేమీ చేయవద్దు, నేనేమీ నిన్ను చంపలేదు, నీవు నన్ను వదిలిపెట్టు, నేను నీతో పాటు రాను, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నీతో పాటు రాను, నన్ను క్షమించు, నన్ను వదిలేసేయ్, దయచేసి నన్నేమీ చేయవద్దు అని చెప్పి పెద్ద పెద్దగా శ్రీపద్ కంగారు పడుతూ అరుస్తూ ఉంటాడు. వెంటనే అలా సక్కు, ఏమైందండి మీకు? నేను మిమ్మల్ని ఇంటికి తీసుకొని వెళ్ళడానికి వచ్చాను, నాతో పాటు మీరెందుకు ఇలా కంగారు పడుతున్నారు అని అడగ్గా వెంటనే అతను నన్ను క్షమించు, నేను నీతో పాటు రాను, నన్ను చంపవద్దు, నన్ను రక్షించండి, కాపాడండి అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. వెంటనే సక్కు, ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు? నేనేమీ చేయను, నేను బ్రతికే ఉన్నాను, నేను మీ ముందే ఉన్నాను, కావాలంటే ఒకసారి నన్ను పట్టుకొని చూడండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అలా ఆమె నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. వెంటనే శ్రీపాద్ అలా తన భార్యని ముట్టుకొని అలా బతికే ఉందా లేదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు అది కల లేక నిజమా అని చెప్పి తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ఆమె, చూడండి నాకు ఏమీ కాలేదు, నేను మిమ్మల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వెళ్ళడానికి ఇక్కడికి వచ్చాను, కాబట్టి మీరు ఆందోళన పడకండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అలా నెమ్మదిగా నచ్చజెప్పి, అసలు ఏమైంది మీకు, మీరు ఇలా మాట్లాడుతున్నారేమిటి, మీరు ఎంత చక్కగా ఉండేవారు అని చెప్పి భర్తని అలా నెమ్మదిగా మాట్లాడిచ్చే ప్రయత్నం చేస్తుంది. వెంటనే అతను, నీవు బ్రతికే ఉన్నావా అంటే ఇదంతా నా భ్రమ అన్నమాట అంటూ తనకి ఏదైతే ప్రతిబింబం కనిపిస్తుందో అది నిజంగా ఉందా లేదా అని చెప్పి అటు ఇటు చూడగా ఒక చోట ప్రతిబింబం కనిపిస్తూ అది మాయమైపోతుంది అతని కళ్ళ ముందే. వెంటనే అతను తేరుకొని, అంటే ఇదంతా నా భ్రమ అన్నమాట, నీవు బ్రతికే ఉన్నావా అమ్మయ్యా, అంటే నీకు ఏమీ కాలేదా అని చెప్పి మరలా భార్యతో అలా చక్కగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఇంతలో అత్తగారు చేరుకొని, సక్కు చాలా చాలా ధన్యవాదాలు, నీవు నా కుమారుణ్ణి ఈ రోజున రక్షించావు, వాడు గత కొద్ది రోజులుగా మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు, ఇప్పుడు నిన్ను చూసిన తర్వాత కలిసిన తర్వాత అతని స్థితి తేరుకుంది, నాకు చాలా ఆందోళనగా అనిపించింది, మొన్నటి వరకు నీవు ఎలా అయితే ప్రవర్తించావో అదేవిధంగా నా కుమారుడు కూడా ప్రవర్తించడంతో నేను చాలా భయపడిపోయాను, ఇదంతా ఇప్పుడు నీ వల్లనే సాధ్యమైంది నా కుమారుడిని మామూలు స్థితికి తీసుకురావడం అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి అలాగే సక్కు తండ్రి చేరుకుంటారు. వెంటనే సాయి, ఏమైంది మీ కుమారుడికి, ఏమిటి విషయం? ఇప్పుడు అతను మామూలు స్థితికి చేరుకోగానే అతని యొక్క మానసిక స్థితి మామూలుగా అవ్వడం వలన మీరు వెంటనే ఇదంతా సక్కు వలన జరిగింది అని చెప్పి ఆమెకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నారు. కానీ అదే మీ అబ్బాయి విషయంలో జరిగింది కాబట్టి ఈ విధంగా చేశారు, కానీ కోడల విషయంలో జరిగినప్పుడు మాత్రం ఆమెని శాశ్వతంగా తండ్రి దగ్గర వదిలేసి మీరు బాధ్యతని అలా వదిలించుకోవాలి అని అభిప్రాయపడ్డారు. ఇదెక్కడి న్యాయం? ఒకసారి ఆలోచించండి. మీరు మీ కుమారుడి విషయంలో చేయడం ఒకటి, అలాగే కోడలి విషయంలో చేయడం ఒకటి, ఇంతేనా అని అలా సాయి ప్రశ్నిస్తూ ఒకసారి ఏదైనా పని చేసే ముందు ఆలోచించాల్సి ఉంటుంది. సక్కు గత కొద్ది రోజులుగా చాలాసార్లు నుంచి ఎంతో ఇబ్బంది పడుతుంది. ఆమెని కనీసం మీరు ఎందువల్ల ఇలా ప్రవర్తిస్తుంది ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేశారా? లేదు కదా, ఆమెని అవమానించారు అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సక్కు భర్త, నిజానికి ఆమె నా దగ్గర నుంచి దూరం అయిన తర్వాతనే ఆమె యొక్క విలువ నాకు తెలిసి వచ్చింది. అసలు ఏం జరిగింది అంటే అంటూ తన యొక్క మానసిక స్థితి అలా చెడిపోవడానికి సక్కు ప్రతిబింబంలాగా కనిపిస్తూ ఆమె చనిపోయినట్టుగా, ఆమె తర్వాత తనని కూడా చంపి తన దగ్గరికి తీసుకొని వెళ్తాను అన్నట్టుగా అలా జరిగిన సంఘటన మొత్తం అందరి ముందు వివరించి నాకు చాలా ఆందోళన కలిగింది. నేను ఒక రకంగా నేను మానసికంగా ఇబ్బంది పడ్డాను. గత కొద్ది రోజులుగా నాకు అసలు ఎక్కడ చూస్తున్నా ఏం చేస్తున్నా కూడా సక్కు ప్రతిబింబమై కనిపిస్తూ ఉండింది అని అలా జరిగిందంతా వివరిస్తారు. వెంటనే సాయి, చూసారా అంటే మీరు ఏదైతే తప్పు మీ కోడలి విషయంలో చేశారో అది తర్వాత కొడుకు విషయంలో కూడా జరిగింది. ప్రతి ఒక్క దానికి ఒక కారణం ఉంటుంది. కాబట్టి ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది అని అలా సాయి వివరించి, ఏదైనా జరిగినప్పుడు మనం ఇది ఎందువలన జరిగింది ఏమిటి అని ఒకటికి రెండు సార్లు తెలుసుకునే యత్నం చేస్తే ఈ సమస్య ఉండదు. మీ వలన సక్కు ఎంత బాధపడి ఉంటుంది ఒక్కసారైనా ఆలోచించండి. ఆమె మంచిది కాబట్టి ప్రతి ఒక్క దాన్ని తట్టుకొని నిలబడింది. అసలు సక్కు ఇలా ప్రవర్తించడానికి గల కారణం ఏమిటి అని మీరు తెలుసుకునే ప్రయత్నం ఒక్కసారైనా చేశారా? మీరు అసలు ఆమె అలా ఎందుకు ప్రవర్తిస్తుంది అనే తెలుసుకునే ప్రయత్నం చేసినట్టయితే మీరు ఈ రోజున ఇలా ఉండి ఉండేవాళ్ళ లేదు కదా. ఇప్పుడు సక్కు మిమ్మల్ని కాపాడింది. మీరు వెళ్ళి ఆ గొడ్డల మీద పడి ఉంటే ఇప్పుడు శాశ్వతంగా మీ ప్రాణాలు అనేవి గాలిలో కలిసిపోయి ఉండేది. కానీ తను స్వయంగా మిమ్మల్ని కాపాడింది. ఆమె మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తుంది, ఆరాధిస్తుంది. ఒక భర్తకి చేయవలసిన సేవ పూర్తిగా తను స్వచ్ఛమైన మనసుతో చేసింది. అటువంటి అమ్మాయిని మీరు దూరం చేసుకునే ప్రయత్నం చేయాలనుకున్నారు. ఇక మీరు ఒక అత్తగారి స్థానంలో ఉండి మీరు ఒక తల్లిలాగా చూసుకోవాల్సింది పోయి ఆమె యొక్క మానసిక స్థితి బాగోలేదని చెప్పి ఆమెని అవమానించారు, అనరాని మాటలు అన్నారు. అదే మీ అబ్బాయి విషయం దగ్గరికి వచ్చేసరికి మీకు ఆ బాధ తెలిసి వచ్చి ఆమె దగ్గరికి తీసుకువస్తే నయమైపోతుందని వెంటనే వచ్చేశారు. మరి మీ ఇంటికి వచ్చిన అమ్మాయిని మీరు కూతురులాగా భావించి ఆమెని కూడా మీరు అలాగే చక్కగా చూసుకునే ప్రయత్నం చేసి ఉండి ఉన్నట్టయితే ఇటువంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా అనగా వెంటనే ఆమె, క్షమించండి, నా వలన ఎంత పెద్ద తప్పు జరిగిపోయింది అనేది నేను ఇప్పుడే తెలుసుకున్నాను. అది నా కుమారుడి దాకా వస్తే కానీ నాకు తెలియలేదు అని చెప్పి అలా క్షమాపణ అడుగుతుంది. ఇంతలో శ్రీపతి, అవును నేను ఇంతకుముందు ఎన్నడూ అడిగింది లేదు, అసలు నీవు అలా ప్రవర్తించడానికి గల కారణం ఏమిటి, అసలు ఏం జరిగింది, ఇంతకుముందు నీ గతంలో అసలు ఎందువల్ల నీవు అలా ఆందోళనకి గురయ్యేదానివి అని అడుగుతారు. ఇంతలో ఆ అమ్మాయి చెప్పాలా లేదా అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే సాయి, నిజం చెప్పు సక్కు అని అడుగుతారు.
ఎక్కడ ఆ అమ్మాయి నిజం చెప్తుందోనని అనసూయ కంగారు పడిపోతూ ఉంటుంది. కారణం, ఆ అమ్మాయికి అలా మానసిక స్థితి బాగోలేకుండా చేయడానికి అంత ప్రయత్నం చిన్నతనం నుండి ఆమెనే చేసింది కాబట్టి. ఇంతలో సక్కు, ఇప్పుడు అది ముఖ్యం కాదండి, విషయం ఏదైనా కూడా ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నా మానసిక స్థితి మామూలుగా చేరుకుంది, అలాగే మిమ్మల్ని కూడా నేను రక్షించుకోగలిగాను, ఇప్పుడు మనం సంతోషంగా ఉందాము అనగా వెంటనే సాయి, చూసావా అనసూయ, నీ కూతురు ఎంత మంచిదో, ఆమె నీ రక్తం పంచుకొని పుట్టకపోయినప్పటికీ నీకు ఎక్కడ పేరు వస్తుందో, నీ మీద ఎక్కడ మచ్చ పడుతుందో అనే బాధతో భయంతో ఆమె విషయాన్ని కూడా వెల్లడించడం లేదు. కానీ నీవు మాత్రం ఆమెని అవమానించావు, ఆమెని బాధ కలిగించావు, ఆమెతో నీవు తప్పుగా ప్రవర్తించావు. ఇటువంటి కూతురు నీకు ఉన్నందుకు నీవు గర్వంగా సంతోషంగా ఉండాల్సి ఉంటుంది. ఆ అమ్మాయి నీకు ఎంతగానో సహాయం చేయాలనుకుంది, ప్రతి అడుగడుగునా నీకు రక్షగా ఉండింది. అటువంటి ఆమెను నీవు ఇన్ని రోజులు బాధ పెట్టింది అని సాయి అంటారు. వెంటనే అలా అనసూయ, నన్ను క్షమించు, నీవు ఇన్ని రోజులు ఇలా బాధపడుతూ ఉండడానికి గల కారణం, నీవు ఇలా అవమానాలు ఎదుర్కోవడానికి కారణం మొత్తం నేను. ఏది ఏమైనా కూడా దీనంతటికీ కారణం నేనే. నీవు నిజంగానే చాలా మంచిదానివి. నేను ఇన్ని అవమానాలు చేసినా, ఇంత బాధ కలిగించిన ఏ రోజు కూడా నీవు నన్ను ఏమీ అనలేదు. నిజంగా నీది సముద్రం అంత ప్రేమ దాగి ఉంది. నీవు అది ఇప్పుడు నాకు చూపించావు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున నేను అందరి ముందు నిజం ఒప్పుకోవాలనుకుంటున్నాను. నా కారణంగానే నీవు ఇలా బాధపడ్డావు. అసలు ఏం జరిగింది అంటే, ఈమె చిన్నతనంలో ఉన్నప్పుడు నేను ఆమె చేసే పని ముందు ఒకసారి ఒక పెట్టెలో నేను పాముని దాచిపెట్టాను. ఆ యొక్క పాము ఈమె చూడగానే భయపడిపోయి పరిగెడుతూ రాగా నేను ఆమె అటు వెళ్ళగానే పామును తీసేసి అక్కడ ఒక తాడుని చూపించి, ఇదేనా నువ్వు పాముని చూసి నువ్వు తాడు పాము అని తేడా లేకుండా ఇలా అందరి ముందు ప్రవర్తిస్తున్నావు అని నేను బాధ కలిగించాను. ఆ తర్వాత ఒకరోజు ఆమె తండ్రికి ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసింది. నేను వెళ్ళి నాన్నగారిని పిలుచుకొచ్చి ఆహారం పెడతాను అని చెప్పేలోగు నేను ఉప్పు కారాలు దండిగా వేసి ఆమె తయారు చేసిన వంటని చెడగొట్టాను. అలా ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఒక్క విషయంలోనూ ఆమెకి అవమానాలు వచ్చేలాగా ఆమె చేసే ప్రతి పనిని నేను చెడగొట్టేదాన్ని. కారణం ఏమిటి అంటే నేను సొంత తల్లిని కాదు, నేను ఈమెకి పిన్ని వరుస అవుతాను. ఈమెని బాధ కలిగించాలి, అవమానించాలి అనే ఉద్దేశంతో నేను ఇవన్నీ చేశాను అని అలా జరిగిన సంఘటనలు ఒక్కొక్కటిగా అలా వివరిస్తూ ఉంటుంది. తర్వాత తాను ఎంత పెద్ద తప్పు చేశాను అనేది తెలుసుకున్నట్టుగా అలా బాధపడుతూ ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.